మొన్న మీరు అనంతపురం సభలో మాట్లాడారు, సూపర్ 6 సూపర్ 6 సూపర్ హిట్ అని. ఆ సూపర్ 6 సూపర్ హిట్ ఏమో కానీ నేను మిమ్మల్ని మీరు అనంతపురం సభలో మీరు మాట్లాడిన దానికి ఒక మాట మాట్లాడుతూ ఉన్నా. మీరు మాట్లాడుతా ఏం చెప్తున్నారంటే ఆస్తులంతా మనవే, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతారు, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతారా? సరే, మీ హెరిటేజ్ కంపెనీ మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వండి. మీ హెరిటేజ్ కంపెనీని మీరు నడపకుండా, మీ కుటుంబ సభ్యులు నడపకుండా మీరు ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వండి. ఆ పని ఎందుకు చేయడంలే? మీ హెరిటేజ్ కంపెనీ ఈరోజు వేల కోట్ల లాభాల్లోకి ఎట్లా పోతా ఉంది? కానీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలంతా కూడా దివాలా తీసే విధంగా ఏ విధంగా పోతా ఉన్నాయి? అంటే మీ సంస్థలేమో వేల కోట్ల లాభాల్లో పోతాయి, ప్రజల సంస్థలేమో మీ యొక్క స్వలాభాల కోసం నష్టాలు నడుస్తాయా? ఇదెక్కడి చోద్యమని నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని. గతంలో కూడా ఇలాంటి ధోరణులే పాటించినప్పుడు ప్రజలంతా కూడా బుద్ధి చెప్పి మిమ్మల్ని ప్రతిపక్షానికి తరిమేసిన పరిస్థితిని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు గతంలో కూడా ఒక పేరుంది, ప్రైవేట్ ముఖ్యమంత్రి అని, ప్రైవేటీకరణ ముఖ్యమంత్రి అని చెప్పి మీకు ఒక పేరుంది. ఈ యొక్క మెడికల్ కళాశాల ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి మీరు నిర్ణయం తీసుకోవడం మాత్రం బహుజన సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండించదగ్గదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విద్యను, వైద్యాన్ని కూడా మీరు అమ్ముకునే ప్రయత్నమే చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నా.